Good evening Telangana.
వస్తుంది మరి.
గోధూలి ప్రోగ్రాంలో ఈరోజు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో ఎమ్మెల్యే బైపోల్ ఎలక్షన్ జరిగినాయి. ఎందుకయ్యా అంటే చాలా చోట్ల మెజారిటీ ఆఫ్ the bypolls ఎందుకని అంటే డిఫెక్షన్స్, ఫిరాయింపులు, పార్టీ మారడం వల్ల ఆ మారిన ఎమ్మెల్యేలని డిస్క్వాలిఫై చేయడం వల్ల వచ్చిన మేజర్ ఎలక్షన్స్ అవి ఉన్నాయి. ఎక్సెప్ట్ రెండు చోట్ల, తమిళనాడులో ఒకటి, తర్వాత బీఎస్పీ మన పంజాబ్లో, I mean ఇక్కడ మన ఉత్తరాఖండ్లో అనుకుంటా, తర్వాత తమిళనాడులో, ఈ మూడు చనిపోవడం వల్ల వచ్చినాయి.
అవును
అయితే ఈ పదమూడులో పది చని మూడు చనిపోవడం వల్ల మిగతాయి మొత్తం డిఫెక్షన్ వల్ల వచ్చినాయి. అంటే బీజేపీ నుంచి కాంగ్రెస్కి, ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోవడం, కాంగ్రెస్ నుంచి బీజేపీ రావడం వల్ల వచ్చినాయి.
అవును.
అంటే
ఆడ బీజేపీ నుంచి టీఎంసీకి.
అక్కడ బీ బెంగాల్లో బీజేపీ నుంచి నలుగురు ముగ్గురు టీఎంసీకి పోతే వాళ్ళు ఏం చేసారు, డిస్క్వాలిఫై చేసి మళ్ళీ గెలిపించుకున్నారు.
అవును
అయితే ఇది మంచి ట్రెండే. పార్టీ మారినప్పుడు డిఫెక్షన్ చేసినప్పుడు డిస్క్వాలిఫై చేసి వాళ్ళు రాజీనామా చేయడము, లేకపోతే వీళ్ళు డిస్క్వాలిఫై చేయడం, మొత్తానికి జరిగి బై ఎలక్షన్ వచ్చినాయి.
అవును. నలభై రాష్ట్రాల్లో పాటించారు.
ఇది ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల్లో జరిగింది అది ఇప్పటివరకు.
అవును
సరే, ఇది ఇట్లుంటే అసలు దీనివల్ల లాభం ఎవరికి, నష్టం ఎవరికి? మనము న్యూస్లో చూస్తుంటే ఇండియా బ్లాక్ను ఇండియా బ్లాక్ లాగా చేసి ఇండియా బ్లాక్ గెలిచింది అన్నట్టు అనుకుంటారు. ఇంకో బీజేపీ వాళ్ళు మాకే నష్టం లేదు, వాళ్ళ సీట్లు వాళ్ళే ఉంచుకున్నారు, మా సీట్లు కొత్త వచ్చింది అంటారు వాళ్ళు.
అవును. ఆడ వివరంగా కనిపిస్తున్నాయి, ఏమున్నాయి ఇప్పుడు.
అయితే మనం స్టేట్ బై స్టేట్ చూద్దాం.
అవును
హిమాచల్లో మూడు బై ఎలక్షన్స్ అయినాయి, మూడు ఎమ్మెల్యే పొజిషన్స్కి.
అవును.
ఎందువల్ల అంటే ముగ్గురు ఇండిపెండెంట్లు మొన్న జరిగిన రాజ్యసభ ఎలక్షన్లో వాళ్ళు ఏం చేసారు, బీజేపీకి సపోర్ట్ చేసారు. అక్కడ రూలింగ్లో ఉన్నది ఎవరు, కాంగ్రెస్ వాళ్ళు.
కాంగ్రెస్
వాళ్ళు మీరు ఇండిపెండెంట్లు మాకు మాకు సపోర్ట్ ఇచ్చినట్టే ఇచ్చిపోయి మళ్ళీ బీజేపీకి సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఏం చేసారు, డిస్క్వాలిఫై చేసి పడేసారు.
ఇండిపెండెంట్లో అది ఇష్టం కదా, అట్లా ఉండదా?
అంటే వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసారు వాళ్ళు.
ఫస్ట్ వీళ్ళకి చేసింది.
ఓకే, సో వాళ్ళని బెదిరించి మరీ డిస్క్వాలిఫై చేయించేసి,
ఇక ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి చేసి
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి డిస్క్వాలిఫై చేపి డిస్క్వాలిఫై చేసిన వాళ్ళను బై ఎలక్షన్స్ వచ్చినాయి. అక్కడ ఏం జరిగింది అంటే రెండు రెండు ఇండిపెండెంట్ సీట్లు కాంగ్రెస్ గెలుచుకుంది, ఒక ఇండిపెండెంట్ సీట్ బీజేపీకి వచ్చింది.
బీజేపీ
అక్కడ బీజేపీకి ఒక కొత్త సీట్ యాడ్ అయింది, లాభం జరిగింది.
ఇటు. ఓకే.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పటికీ ఒక ఒక ఎమ్మెల్యే సీట్ బీజేపీకి వచ్చింది.
అవును
యాక్చువల్లీ అక్కడ టైట్ ఫైట్ ఉండే, టైట్గా ఉండే సీట్లు కూడా అక్కడ ముప్పై ఎనిమిది క్లోజ్గా ఉండేది.
అవును అవును
ఇప్పుడు బీజేపీ ఒక సీట్ పెరిగింది. రేపు ప్రభుత్వానికి ఏమైనా జరగవచ్చు అక్కడ. అది అట్లుంటే అక్కడ బీజేపీ ఎవరైనా నష్టం జరిగింది, ఎవరికైనా ఇండిపెండెంట్లకు నష్టం జరిగింది, ఇండిపెండెంట్లు నష్టపోయారు, బీజేపీ ఒకటి వచ్చింది.
అవును. కాంగ్రెస్కు రెండు వచ్చినాయి, బీజేపీకి ఒకటి.
ఇంకోటి ఏంది, బీహార్.
బీహార్లో ఒకటే సీటు.
ఒకటే సీటు.
ఇటు బీహార్లో ఏమైంది, జేడీలో ఉన్నట్టుండే ఎమ్మెల్యే ఎలక్షన్ ఆడ ఆడ అసెంబ్లీ ఎలక్షన్ దగ్గర పడుతుంది. ఈ ఈ ఈ సంవత్సరం చివరిలో ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంటాయి. ఆయన ఏం చేసిన ఆమె ఏం చేసిందంటే జేడీ నుంచి లాలూ ప్రసాద్కి పోయింది.
ఆర్జేడీ జేడీ
నితీష్ కుమార్ నుంచి లాలూ ప్రసాద్ పార్టీలో జాయిన్ అయితే అక్కడ అక్కడ విచిత్రంగా ఏం జరిగిందంటే జేడీయూ పవర్లో ఉంది, ఇంకొక ఆరు నెలల్లో ఎలక్షన్స్ వస్తాయి, ఇండిపెండెంట్గా గెలిచింది అక్కడ. అక్కడ లాలూ గెలవలేదు, కాంగ్రెస్ గెలవలేదు, జేడీయూ గెలవలేదు, ఇండిపెండెంట్ గెలిచిండు. అంటే అక్కడ ఇండికేషన్ ఏముందా అంటే ఒక యాంటీ ఇన్కంబెన్సీయా మరి ప్రో ఇన్కంబెన్సీయా అదేం తెలుసు, ఇంట్రెస్ట్ ఉంది అక్కడ అనే కదా నా ఉద్దేశం.
ఇక అన్ అవును. అంతే.
పవర్లో ఉన్న నితీష్ కావాలని ఇండిపెండెంట్ గెలిపించింది ఆర్జేడీ గెలవకుండా అనా, లేకపోతే ఆడ నాకు తెలిసి మళ్ళీ కూడా బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే ఛాన్సెస్ కనపడుతున్నట్టు
అవును. సరే, ఎట్లుందనేది ఒక ఆరు నెలల టైం ఉంది కాబట్టి చూడాలి.
తెలుస్తుంది. అయితే ఇది ఒక విచిత్రమైన ఇండిపెండెంట్ గెలవడం అనేది.
మధ్యప్రదేశ్
మధ్యప్రదేశ్లో ఏమైంది, కాంగ్రెస్ ఎవడు ఏం చేసిండు, బీజేపీకి డిఫెక్ట్ అయ్యిండు, బీజేపీలో జాయిన్ అయ్యి రాజీనామా చేసిండు.
ఒకటే కాంగ్రెస్ సీటు. ఓకే.
రాజీనామా చేస్తే అది అది కమల్నాథ్ కంచుకోట అంట అది.
ఓకే.
రాజీనామా చేసి ఏమైంది అంటే బీజేపీ వాళ్ళు గెలిపించుకున్నారు. అక్కడ రూలింగ్లో ఉంది ఎవరు, B J P government. So Congress seat గుంజుకుంది BJP.
ఎప్పటి నుంచో మొదటి నుంచి కమల్నాథ్ ప్రాంతాల ఆయన కంచుకోవడం అనుకున్నటువంటి సీటు బీజేపీ గెలుచుకోగలిగింది.
అవును అవును. సో ఇక్కడ బీజేపీకి అయినాయి ఒక సీట్కి, అక్కడ హిమాచల్లో ఒక సీట్ ప్లస్ అయింది, మధ్యప్రదేశ్లో ఒక సీట్ ప్లస్ అయింది.
నెక్స్ట్ పంజాబ్.
పంజాబ్ క్యాండిడేట్, పంజాబ్లో ఆప్ ఎమ్మెల్యే బీజేపీకి పోతాడు.
ఓకే.
ఆబ్వియస్గా అక్కడ గవర్నమెంట్ ఉంది ఆప్,
ఆడ ఆప్ గెలిచింది.
కాబట్టి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆప్ అధికారంలో ఉన్నది, ఆప్ ఎమ్మెల్యే బీజేపీకి పోతాడు, బీజేపీ కాబట్టి అక్కడ ఆప్ వాళ్ళు దాన్ని డిస్క్వాలిఫై చేస్తారు. సో ఆబ్వియస్గా ఆప్ గవర్నమెంట్ ఉంది, ఆప్ గెలిచింది. ఎందుకంటే పంజాబ్లో బీజేపీ పెద్దగా లేదు. సో ఇక్కడ పంజ ఎవరికి నష్టం అంటే ఎవరికి నష్టం లేదు, ఇక్కడ బీజేపీకి అయితే నష్టం లేదు, వాళ్ళ ఎమ్మెల్యే కాదు, వాళ్ళ ఎమ్మెల్యే గెలవలేదు.
ఏదో ప్రయత్నం చే ప్రయత్నం చేసి అదే ప్రయత్ బీజేపీ ప్రయత్నం చేసింది, దెబ్బతిన్నది మళ్ళీ.
ఆప్ మళ్ళీ దాని దాని బలం చూపించుకుంది ఇక్కడ, దెబ్బతిన్నది. ఆమ్ ఆద్మీ పార్టీ నిలబెట్టుకుంది.
ఓకే.
సో కాంగ్రెస్ గెలవలేదు అక్కడ, కాంగ్రెస్ కూడా గెలవచ్చు, కాంగ్రెస్ కూడా కంటెస్ట్ చేసింది, కానీ ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది.
నెక్స్ట్ తమిళనాడు.
తమిళనాడులో చనిపోయాడు,
చనిపోయిండు ఆయన. సేమ్ మళ్ళీ డిఎంకే గెలిచింది.
మళ్ళీ డిఎంకే గెలిచింది. అందుకని ఆబ్వియస్గా అక్కడ స్ట్రాంగ్ అధికారంలో ఉన్నది ఒకటి, రెండు అవతల కూడా గట్టి strong candidate Tamil Tamil Makkal party second leading ఉంది.
అవును.
సో అది ఎక్స్పెక్టెడ్ అక్కడ. So ఇక్కడ ఎక్కడ కాంగ్రెస్ కనిపిస్తలేదు మరి.
okay. అవును. నెక్స్ట్ ఉత్తరాఖండ్.
ఇంకోటి ఏంది, ఉత్తరాఖండ్. ఆ ఉత్తరాఖండ్లో ఏమైంది, ఆ బద్రీనాథ్ క్యాండిడేట్ బీ కాంగ్రెస్ సీటే అది, బీజేపీలో జాయిన్ అయింది.
ఈడ ఓకే.
ఓకే, ఇంకొకటి ఉత్తరాఖండ్లో ఇంకొక సీట్ వచ్చేసి బీఎస్పీ గెలిచింది. అది అది ముస్లిం డామినేటెడ్ ఏరియా అనుకుంటా, మైనారిటీ ఏరియా అనుకుంటా.
ఓకే.
అక్కడ బీఎస్పీ క్యాండిడేట్ చచ్చిపోయింది. చనిపోతే అక్కడ ఆహ్, కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ మైనారిటీకి టికెట్ ఇచ్చారు.
ఓకే.
బీఎస్పీ క్యాండిడేట్ ఎవరో నామినల్ క్యాండిడేట్ పెట్టినట్టున్నారు. తర్వాత బీజేపీ వాళ్ళు నాన్ మైనారిటీ టికెట్ ఇచ్చారు.
ఓకే.
సో ఆ మైనారిటీ సెగ్మెంట్ దాంట్లో అయితే మాత్రం కాంగ్రెస్ గెలిచింది. ఆ సీట్ ఎవరిది?
కాంగ్రెస్
బీఎస్పీది.
ఓకే.
బీఎస్పీ సీట్ ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చింది.
ఈడ కాంగ్రెస్ గెయిన్ అయింది.
బీఎస్పీ నుంచి. ఇంకొకటి, ఈ కాంగ్రెస్లో నుంచి డిఫెక్ట్ అయ్యి బీజేపీ పోయిన ఎవరైతే ఉన్నాడో బద్రీనాథ్లో, ఆయన మళ్ళీ గెలిచి నిలబెట్టుకున్నాడు సీటు. సో కాంగ్రెస్ ఒక సీట్ నిలబెట్టుకుంది, ఒక సీట్ బీజేపీ బీఎస్పీ నుంచి తీసుకోగలిగింది, minority dominated seat.
ఓకే. Okay. Okay. Next West Bengal.
West బెంగాల్లో దారుణం ఇది.
ఇక ముగ్గురు బీజేపీ ఎమ్మెల్యేలే.
ముగ్గురు బీజేపీ ఎమ్మెల్యేలు టీఎంసీలో జాయిన్ అయ్యారు.
ఎఫెక్టులా పనిచేస్తారు.
అక్కడ డిఫెక్షన్లా పనిచేసి వాళ్ళని డిస్క్వాలిఫై చేసారు. ఒక టీఎంసీ క్యాండిడేట్ చనిపోయింది.
అవును.
మొత్తం నాలుగు ఎమ్మెల్యే సీట్లు కంటెస్ట్ అయితే నాలుగు నాలుగు టీఎంసీ గెలుచుకుంది. ఇక్కడ బీజేపీ మేజర్గా నష్టపోయింది.
ఈడ బీజేపీ నష్టపోయింది.
మేజర్గా బీజేపీ నష్టపోయిన స్టేట్ ఏంటి అంటే వెస్ట్ బెంగాల్.
అవును.
అది కూడా ఎవరికి నష్ట ఎవరి మీద తలపడి నష్టపోయిందంటే రీజనల్ పార్టీ మీద కొట్లాడలేకపోయింది బీజేపీ.
మెయిన్ ఇప్పుడు నీకు బీజేపీకి కానీ కాంగ్రెస్ కానీ ఉన్నటువంటి సమస్య అంతా ఏంటంటే రీజనల్ పార్టీ దగ్గరనే.
అవును.
ఒకటి ఢిల్లీ, ఇప్పుడు రెండోది పంజాబ్ తయారైంది, నార్త్లో ఈ రెండు మెయిన్ స్టేట్లు.
అవును. అవును.
ఆ తర్వాత అటు వచ్చేస్తే వెస్ట్ బెంగాల్.
అవును.
ఆడ పోయిన ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో కొంత ఊపు చూపినప్పటికీ మొన్న డౌన్ఫాల్ స్టార్ట్ అయింది.
అవును. అవును.
ఆ తర్వాత వచ్చేసి నీకు యూపీలో ఇక అఖిలేష్ వీళ్ళంతా నడుస్తుంది. ఇప్పుడు ఆడ ఉన్నాయి కానీ ఈసారి జరగలేదు. అది సపరేట్గా తీసుకున్నటువంటి అవకాశం ఉన్నట్టుంది ఎలక్షన్ కమిషన్.
అవును. అవును.
ఆడ కూడా పదమూడు నుంచి పద్నాలుగు సీట్లు ఉన్నాయి ఎమ్మెల్యే సీట్లు, వాటికి పెట్టలేదు.
అవును. అవును. అవును.
అది ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇది మహారాష్ట్రలో ఈ సేమ్ ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి ఆడ.
అవును. అవును.
వీళ్ళకున్న ఇబ్బందుల్లో ఎక్కడైతే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో ఈ రెండు నేషనల్ పార్టీ యొక్క ఇబ్బంది, ఆడ రెండు నేషనల్ పార్టీ ఒకటి అవుతున్నాయి ఒక రకంగా.
గట్టిగా ఉన్నాయో అవును. అవును.
డైరెక్ట్ కాకపోయినా కూడా కొంత ఏదో సందర్భంలో విమర్శించకపోవడము లేదా కంప్లైంట్ చేయడము ఏదో ఒకటి జరుగుతుంది.
అవును. అవును. అవును.
ఇక నీకు సౌ సౌత్కి వచ్చేసరికి తమిళనాడు, కేరళ, మొన్నటిదాకా తెలంగాణ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆక్రమించింది అనుకోండి.
అవును. అవును.
ఇవన్నీ వీళ్ళిద్దరు వీళ్ళందరికీ ఈ రెండు పార్టీలకు కొరకరని కొయ్యలాగా తయారయ్యారు ఒక ఐదారు రాష్ట్రాలు.
అవును.
మెయిన్ పెద్ద రాష్ట్రం మహారాష్ట్ర, తర్వాత వెస్ట్ బెంగాల్, ఈ రెండు పెద్ద రాష్ట్రాలు.
అవును. అవును. అవును.
ఈడ నలభై తొమ్మిది, ఆడ నలభై రెండు సీట్లు, ఎంపీ సీట్లు.
అవును. అవును.
నీకు ఢిల్లీ ఢిల్లీ ఏంటంటే గుండెకాయ లాంటిది కదా. సరే సీట్లు తక్కువ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పార్టీ దాదాపు పది సంవత్సరాల నుంచి లేకపోవడం వల్ల అదొక కోపంతో లోపల పెట్టిన సందర్భం కనపడదు.
అవును.
మాట్లాడినా మనం ఇంతకుముందు
అయితే జనరల్గా బైపోల్స్లో ఏముంటుందంటే పవర్లో ఉన్న గవర్నమెంట్ గెలిచే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి.
ఏదైతే అవు
కానీ హిమాచల్ ప్రదేశ్లో పవర్లో ఉన్నా కూడా, కాంగ్రెస్ పవర్లో ఉన్నా కూడా బీజేపీ ఒక సీట్ గెలవగలిగింది.
అవు
అట్లనే ఉత్తరాఖండ్లో బీజేపీ పవర్లో ఉన్నా కూడా కాంగ్రెస్ ఒక సీటు గెలవగలిగింది అక్కడ.
అవును.
అది ఎవరి సీటు? వాళ్ళ సీటే.
వాళ్ళే.
కానీ హిమాచల్లో బీజేపీ సీటు కాదు అది, అయినా బీజేపీ గెలిచింది.
అవును.
సో అది డిఫరెన్స్.
అవును.
వీళ్ళు నిలబెట్టుకున్నారు, వాళ్ళు గెలుచుకున్నారు.
అవును.
మిగతా చోట్ల టీఎంసీ మాత్రం దబ్బిడి దిబ్బిడి వేసి పడేసి బీజేపీని వంగ పెట్టి ఈ పగలగొట్టి
అవును. అవును. అవును.
అది జరిగింది. అయితే సో ఇక్కడ ఎవరు గెలిచిరు ఎవరు ఓడినాయి అంటే ప్రాంతీయ పార్టీలు, నాకు తెలిసి ప్రాంతీయ పార్టీలు గట్టి పోటీ ఇచ్చినాయి, అవి విన్ అయినాయి నాకు తెలిసి ఈ బైపోల్స్లో.
అవును. అవును.
ఈ కాంగ్రెస్ పెద్ద ఎవరు విరగదీసింది ఏం లేదు, బీజేపీ నిలబెట్టుకుంది, ఒక సీట్ గుంజుకుంది కాంగ్రెస్ నుంచి మధ్యప్రదేశ్లో.
అవును.
సో అది ఈ బైపోల్ యొక్క సారాంశం.
ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఒక సీటు ఒక సీటు తీసుకుంది, హిమాచల్లో ఒక సీటు తీసుకుంది, వెస్ట్ బెంగాల్లో మూడు సీట్లు కోల్పోయింది.
ఒక సీట్ తీసుకుంది, ఓడిపోయింది.
ఇది జరిగినటువంటి ఆ, ఈ ఈరోజు జరిగిన బైపోల్ దేశం అంతటా కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో జరిగిన బైపోల్ తీర్పు ఇది.
మైనస్ త్రీ ప్లస్ టూ ఓవరాల్గా నెట్ మైనస్ వన్. అవును, ఇది పరిస్థితి. అవును, అయితే ఇదే ఇదే ట్రెండ్ దమ్ముంటే మన తెలంగాణలో కూడా ఇప్పుడు ఎవరైతే డిఫెక్ట్ అయ్యారో వాళ్ళు డిఫెక్ట్ అయ్యి వాళ్ళు డిస్క్వాలిఫై చేస్తే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తున్నాయో మనం విశ్లేషణ చేద్దాము.
ఈ అంశం. ఎస్. అయితే అయితే నేనేమంటా అంటే వెస్ట్ బెంగాల్లో ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారేసరికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే గవర్నర్ మీద ప్రెజర్ చేసింది.
అవును, రాజీనామా చేయించే వాళ్ళను
ఆ గవర్నర్ ఎమ్మడి పడి రాజీనామా చేయించిండు.
డిస్క్వాలిఫై చేసి పడేసారు వాళ్ళని.
అంటే వాళ్ళను ఒకరోజు ప్రోకేడ్ అసెంబ్లీని కూడా చేసిండు బలంతో మీద, ప్రభుత్వానికి ఇష్టం లేకపోయినా.
అవును.
అదే పని తెలంగాణ మిగతా ఇప్పుడు ఈ రాష్ట్రాలలో ఈ డిఫెక్షన్ల వల్ల వచ్చినటువంటి ఉప ఎన్నికలు తెలంగాణకి ఎందుకు వర్తించదు?
మీరు బీజేపీ మీరు బీజేపీ వెస్ట్ బెంగాల్ చేసినట్టు ఈడ ఈడ చేయొచ్చు కదా.
నీకు ప్రతిపక్షంలో ఏమన్నావు గారు, నువ్వు నువ్వు రాజ్యాంగాన్ని కాపాడుతున్నావు కదా, ఇంకొక ఆయన రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతుంది కదా.
నువ్వు సెంట్రల్లో ఉన్నావు కాబట్టి నువ్వు అవును, మీ ఇద్దరు రాజ్యాంగాన్ని కాపాడేటోళ్ళు ఇద్దరు కలిసి ఇక్కడ రాజ్య ఇక్కడ రాజ్యాంగం కాపాడొచ్చు కదా.
ఒక ఆయన కాపాడు. అదే వీళ్ళిద్దరికి నేను ఎందుకన్నా అంటే వీళ్ళ యొక్క ఒక్కొక్క రాష్ట్రానికి వీళ్ళిద్దరి కలయిక ఒక రకంగా ఉంటుంది.
ఒక పాలసీ ఉంటుంది, ఒక్కొక్క పాలసీ ఉంటుంది,
ఇలా ఒక పాలసీ మీద లేరు వీళ్ళు.
ఒక్కొక్క పాలసీ ఉంటుంది.
ఏ రాష్ట్రానికి మనిషి దగ్గర ఒకటి, మనిషికి ఒకటి, రాష్ట్రానికి ఒకటి,
అంటే దాని రాజ్యాంగం ఒక్కొక్క రాష్ట్రంలో ఒకలాగా ఉంటుంది వీళ్ళ రాజ్యాంగం.
వాళ్ళ ఉద్దేశం అదే కదా.
అదే కదా, రాజ్యాంగాలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. అది పరిస్థితి. నాకు తెలిసి తెలంగాణలో కూడా బైపోల్స్ రావాలి, వస్తే అప్పుడు ఇంక
అందుకే రావాలి. కానీ మనకున్న సమాచారం ఏంటంటే ఈ వారంలో మొత్తము ఓ ఎల్పిని విలీనం చేసుకునే ప్రయత్నం జరుగుతుందని సమాచారం.
బీజేపీ బీజేపీ ఏమంటుంది దాన్ని కాదు, బీజేపీ ఒక వాళ్ళ వాళ్ళ అండదండలతోని <laughs> వాళ్ళ ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది ఇక్కడ.
కాంగ్రెస్ పార్టీ అండదండలతోటే అనుమానం లేదు, లేకపోతే ఇంత ధైర్యం చేసేటటువంటి అవకాశం లేదు.
ఇప్పుడు వాళ్ళు బీజేపీ ఏదైతే కండిషన్ పెడుతుందో ఆ కండిషన్కి ఇక్కడ కాంగ్రెస్ ఒప్పుకుంటుంది, వాళ్ళని కాపాడుకునే పని వాళ్ళు చేస్తున్నారు.
అవును, గో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక లెటర్ రాగానే ఇమీడియట్ ఆగమేఘాల మీద ఉప ఓకే అంటారు ఇక్కడ.
అవును, సెంటర్ ఏది ప్రపోజ్ చేసినా నో అనే పరిస్థితి, దమ్ము ధైర్యం వీళ్ళకి లేదు.
లేదు.
ఏది మన మెట్రో రైలు తీసుకున్నా కూడా, పవర్ సెక్టర్ తీసుకున్నా కూడా, ఇంకా మన coal mining coal mines auction తీసుకున్నా కూడా, ఏది తీసుకున్నా కూడా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ నడిపిస్తారు.
ఏదైనా తీసుకోండి వీళ్ళు.
కాబట్టి డిఫెక్షన్ అయ్యే అయ్యే ఛాన్స్ తక్కువ ఉన్నాయి.
తక్కువ.
కానీ రేపు రేపు పొద్దున బీజేపీ
ఇద్దరు ఇద్దరు కలిస్తే ఇక ఇంకా మా అడిగి ఆ రాజ్యాంగాన్ని అడిగేటోళ్ళు ఎవరు?
అవును.
ఒకవేళ నువ్వు ధైర్యం చేసి అడిగితే లోపడేస్తారు వీళ్ళకు.
అవును. అవును.
నా ఇంకోటి ఏంటంటే ఆయన నిన్న ప్రకటన చేసిండు కదా, జూలై ఇరవై ఐదు తారీఖు ఏంది నేషనల్
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఎమర్జెన్సీ డే అని
ఆ! నే అదేంది హత్యా దివస్. ఏం హత్యా దివస్ అంటే కాన్స్టిట్యూషనల్ హత్యా దివస్.
ఎస్ అమిత్ షా ప్రకటన చేసి
అంటే అది murder of constitution day twenty fifth June.
yes
వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గెలికి వాసన చూసుకున్నట్టే ఉంది.
అయితే కాదు, లేదే నేనేమ నేనేమంటే ఈ పది సంవత్సరాల నుంచి ఈ ఇప్పుడు ఈ డేట్ ప్రకటించిన పెద్ద మనుషులు ఈ ప్రభుత్వం రోజంతా చేస్తారు కదా.
వీళ్ళు అది పట్టుకొని తిరగబట్టి వాళ్ళు గెలికి వాసన చూసు హ్మ్.
వాడనడం నలభై ఏళ్ళ కింద మేము పుట్టక ముందు చేసిపోయారు.
అవును. చేసిపోయిన దాన్ని ఇప్పుడు వీళ్ళు ఎలక్షన్‌లో వాడుకున్నారు. రాజ్యాంగం మార్చాలని వాడుకున్నారు. దాన్ని అక్కడ వదిలేస్తే బాగుంటుండే. ఇప్పుడు దాన్ని ఇంకా గెలకడం వల్ల ఇవాళ ఏం చేసిర్రు? మీది ప్రతి సంవత్సరం మిమ్మల్ని గుర్తు చేసే ప్రోగ్రామ్ కూడా పెట్టుకుర్రు. మీ జా మీ చరిత్రని.
అదే వీళ్ళు వీళ్ళిద్దరూ వీళ్ళ యొక్క ఆట అయిపోయింది. రాజ్యాంగం అంటే వీళ్ళకు ఒక గౌరవం లేదు,
అవును. అవును. అసలు విషయాలు పక్కకు పోయి మంచిగా మన మనకి డ్రామా చూపిస్తుర్రు.
అంతే.
మంచిగా ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తుర్రు. Political entertainment.
వాడేమో నలభై ఏళ్ళ కింద రాజ్యాంగాన్ని కాలరాసి అందరిని లోపడేసిండు.
వీడు పదేళ్ళ నుంచి తొక్కిపడేస్తున్నాడు.
ఈ పదేళ్ళ నుంచి ప్రతి సంవత్సరం ఎవడు మాట్లాడినా ఏ కేసు లేనటువంటి నాయకత్వ నాయకులను తెలినికి వ్యతిరేకంగా మాట్లాడిన రాజకీయ నాయకులందరినీ జైల్లో పెడుతున్నావు.
అవును. అవును. అవును.
నువ్వు చేసే పని అదే కదా, హత్యా దివస్ అంటే
వాళ్ళేమో ప్రకటించేసిర్రు. ప్రకటించకుండా చేస్తున్నావు.
అంతే, తేడా ఏం లేదు
మీరిద్దరు ఒకటే కాబట్టి మీ ఇద్దరు ఒకటే ఒకటే పాయింట్ మీద కొట్లాడుతుర్రు. నువ్వు గొప్ప, నేను గొప్ప ఆ విషయంలో అని.
వీళ్ళకి, తేడా ఎక్కడా లేదు.
హ్మ్.
నువ్వు ఏ రంగమన్నా తీసుకో, పోనీ ఎవడన్నా దేశాన్ని ముందుకు తీసుకోవద్దాం డెవలప్మెంట్ ఆ విషయంలో నువ్వేమన్నా తేడా చూపెట్టారంటే ఎక్కడ కనబడదు వీళ్ళకి.
అవును. విద్వేషాలను ముందు తీసుకోవడంలో ఈ రెండు పార్టీలు జోడెడ్లు.
అవును,
వీళ్ళు కాని అటుపక్క ఇటుపక్క మోస్తుర్రు. దేశాన్ని విద్వేషంగా దేశంగా మార్చడం కోసము ఒక ప్రోగ్రెసివ్.
అది అది తెలంగాణలో ప్రస్ఫుటంగా కనపడుతుంది ఇప్పుడు.
అవును. అవును.
ఎందుకంటే ఈ డిఫెక్షన్లను దేశం మొత్తం పెట్టి ఇన్ని రాష్ట్రాల్లో చేసినటువంటి వానివి, ఇన్ని కేంద్ర ప్రభుత్వము, ఈ రాజ్యాంగ వ్యవస్థ మరి ఈ రాష్ట్రంలో ఏం చేస్తుంది
హ్మ్. హ్మ్. అవును. అవును.
పరిశీలన చేయాలి కదా.
అవును.
కాబట్టి ఎందుకు కలయిక అంటేనే ఇదే.
అవును. కాకపోతే ఇప్పుడు మనం ఇప్పుడు ఎలక్షన్ ట్రెండ్ తీసుకుంటే మళ్ళా కూడా రీజనల్ పార్టీలే స్ట్రాంగ్ హోల్డ్ పెట్టుకున్నాయి.
అవును
ఆయా స్టేట్లలో వాళ్ళే గట్టి ఫైట్ ఇవ్వగలిగారు.
అవును,
మిగతా చోట్ల ఆ పవర్ ఉన్నోడు గెయిన్ అయ్యిండు, పవర్ లేనోడు వెనుక పోయిండు. కానీ ఇక్కడ ఈ రీజనల్ పార్టీస్ ఉండడం వల్లనే బీజేపీ మూడు సీట్లు పీక్కురంటే టీఎంసీ మామూలు విషయం కాదు.
అంతే. అవును
ఆ, అంత పైన ప్రెజర్ ఉన్నా కూడా. సో చూద్దాము.
అవును.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఒక అంశం అయితే మనము మన రాష్ట్రానికి వస్తే రెండో అంశంగా తెలంగాణ రిజిస్ట్రేషన్ స్టాంప్స్ శాఖలో ఛార్జెస్
ఉమ్, ఉమ్,
అంటే వాల్యూ పెంచేటటువంటి కార్యక్రమం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది.
ఇప్పుడు నాకు అర్జెంట్ డబ్బులు కావాలి, యాభై వేల కోట్లు జమ చేసి నేను రైతు రుణమాఫీ చేసిన అని జబ్బలు తరుచుకోవాలని ఒకటే పోరాటం చేస్తున్నారు.
<laughs> ఎస్. అయితే మనకున్న ఒక ఒక పత్రిక లీక్ ఏంటంటే త్రీ టైమ్స్ పెంచుతారట వాల్యూ.
మరి బాబా ఆల్రెడీ కుదేలే ఉన్నది రియల్ ఎస్టేట్, అది నడుస్తలేదు.
అవును
వచ్చిన ఆరు నెలల్లో ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ చూసుకుంటే ఆ గ్రోత్ లేదు.
అవును అవును
Yearly twenty percent minimum growth ఉండేది, ఈసారి టెన్ పర్సెంట్ కూడా దగ్గర టెన్ పర్సెంట్కి అటు ఇటు రావడం గొప్పగా ఉన్నది.
అవును లే లేదు లేదు.
సో అది
అయితే ఇందులో మనకు ఉన్న సమాచారం మేరకు ఏంటంటే నీకు వ్యవసాయ భూములు హైవేల హైవేల పక్క నుంచి, స్టేట్ హైవే పక్క నుంచి మినిమంగా ముప్పై ఐదు నుంచి యాభై లక్షలు ఉండే అవకాశం ఉందట స్టేట్ మొత్తంలో.
ఉమ్, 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 ఆ, హైవేల పక్కన
హైవే పక్క నుంచి స్టేట్ హైవే రోడ్లు ఎక్కడైతే రోడ్లు ఉంటాయో, డాంబర్ రోడ్లు ఏడైతే ఉన్నాయో ఆడంతా ఇది చేసి పెడతారు,
అంటే ఇప్పుడు ఏదైతే ఆ, ఇక ఎవడు కొనలేడు ఇక మళ్ళీ అంతే కదా.
అంతే కదా.
ఇప్పుడు ఏమైతుంది అంటే ఇప్పుడు నీకు మార్కెట్లో సరే వాళ్ళు ట్రాన్సాక్షన్ ఎట్లా చేస్తుర్రో, మార్కెట్ గవర్నమెంట్ కట్టే వాల్యూ వేరు, అక్కడ జరిగే వాల్యూ వేరు.
అవును
డిఫరెన్స్ ఎప్పుడు మెయింటైన్ చేసుకుంటూ వస్తారు, ఎందుకంటే అందరికి తెలుసు అది.
అవును
ఆ లిక్విడిటీ మేనేజ్ అవ్వాలంటే ఈ ఫ్లెక్సిబిలిటీ ఉండాలని. ఇప్పుడు నువ్వు నీకు ముప్పై ఎకరాలు ము- ఎకరం ముప్పై లక్షలు పెట్టి నువ్వు వైట్లో కొంటే నీకు ఎనిమిది పర్సెంట్ అంటే మూడు లక్షలు దాన్ని కడతావు.
అవును
ఇక పది ఎకరాలు కొంటే ముప్పై లక్షలు కట్టాలి.
అంతే కదా.
సరే అది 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 అంత అంత వైట్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయంటే లేవు ఇప్పుడు, అంత క్యాష్ లేదు మార్కెట్లో.
అయితే లేదు అసలు ఎట్లా పరిణామం ఎట్లా జరుగుతుంది అనేది మనం చూడాల్సి ఉంటుంది.
ఉమ్,
ఇంక ఈ ప్లాట్ల విషయంలో ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల వరకు పర్ ఫర్ స్క్వేర్ యార్డ్ పెంచే అవకాశం ఉందట
ఉమ్. ఓపెన్ ప్లాట్లు.
ఓపెన్ ప్లాట్లు. ఎనిమిది వందల నుంచి ఇప్పుడున్న రేట్ల మీద ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల వరకు.
ఉమ్. ఎందు అంటే వీళ్ళు ఎట్లా పెంచుతారంటే అక్కడ ఒక సైంటిఫిక్గా రీసెర్చ్ తోని కాదు, ఏం పెంచుతారంటే మాకు ఎన్ని పైసలు కావాలి, ఎక్కడ వేస్తే పైసలు వస్తాయి, వాళ్ళ వాళ్ళకి ఏం కావాలో అది పెంచుకుంటారు.
ఏం లేదు, వస్తాయి
కానీ ఇక్కడ ఇట్లా పెంచడం వల్ల గ్రౌండ్ లెవెల్లో మార్కెట్ ఏమవుతుందని ఆలోచన లేదు.
అంతే. మార్కెట్ ఏమవుతుంది, మొత్తం ఎకానమీ ఎట్లా దెబ్బతింటుంది, ఎట్లా ఉపాధి అవకాశాలు ఎట్లా దెబ్బతింటాయి, వీటి వీటి పర్యవసానాలు దీని దీనికి ఒక ఎకో సిస్టమ్ ఉంటుంది.
అవును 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 దీనిపైన డిపెండ్ అయ్యి దీని చుట్టూ చాలా బిల్డ్ అయింది.
కానీ అవును, కానీ ఇవన్నీ ఏమి దృష్టిలో పెట్టుకోకుండా కొంత హైక్ చేసినప్పటికి కూడా కానీ ఒక శాస్త్రీయంగా చేస్తే బాగుండే అనేది కొంతమంది.
ఉమ్, ఉమ్. ఏ ఏ- ఏ- అదే చెప్పింది కదా, నాకు పెద్ద మేధావిని కాదు, నాకేం బుర్ర లేదని.
ఆహా ఏ లేదు, ఆయన చాలా చెప్పిండు. ఏం చెప్పిండు, నేను రియల్ ఎస్టేట్ నాకు తెలిసినంత ఈ రాష్ట్రంలో ఎవరికి తెలియదు అన్నాడు.
ఉమ్, అవును.
ఇప్పుడు కనబడుతుంది.
మరి అది నువ్వు బ్రోకర్ చేసినావు కానీ నీకు నీకు తెలిసింది ఏంది, బ్రోకర్ ఆడు అమ్మిపీయడం కొనిపించడం. కానీ నీకు యాక్చువల్గా మార్కెట్ వాల్యూస్, మార్కెట్లో ఉన్న సాధక బాధకాలు ఇవన్నీ కాదు కదా. నువ్వు బ్రోకర్, నువ్వు నువ్వు కొన్నోడు కాదు, అమ్మినోడు కాదు, కొనిపించినోడు అమ్మించినోడు.
అదే నేను నిన్న నిన్న పత్రికలో చెప్పిన triple P
ఉమ్. <laughs> అవును.
budget, broker,
బ్లాక్‌మెయిల్.
బ్లాక్మెయిల్.
అవును. సో అదొ అదొక విషయం అయితే, ఇంకోటి దారుణమైన విషయం ఏంటంటే, ఒక ఎనభై ఏళ్ళ ముసలామె ఆసరా పెన్షన్ వాపస్ ఇయ్యాలని నోటీసులు పంపించారంట.
ఇది ఓ
నువ్వు చాలా ధనవంతురాలివి, నీకు పైసలు ఎట్లా వస్తున్నాయి, నీకు ఆసరా ఎందుకు ఇస్తారు నీకు అని ఆమెకు నోటీస్ పంపించారంట. అట్లాంటి నోటీసులు ఎంతమంది రైతులు కూడా పంపించారంట.
ఇప్పుడు కొంతమంది కొంతమంది రైతులకు కూడా పంపిస్తున్నారు.
ఇక మళ్ళీ ఉల్టా ఇది ఎంత ఏంది ఉల్టా,
రైతుబందు వేయరా బాబు అంటే నువ్వు రై రైతు నీ
అదే చోరు ఉల్టా కొత్త వాళ్ళు కూడా అంటే నువ్వు అరే బాబు నువ్వు ఇస్తలేవు కానీ నువ్వు ఉల్టా కొడుతున్నావు బాబు.
ఇంతకుముందు తీసుకో తీసుకో అని నోటీస్ పంపడం అనేది
నేనేమంటున్నా అంటే నాలుగు వేల రూపాయలు నాలుగు కేవలం నాలుగు వేల రూపాయలు అవ్వతాతల కోసం ఆసరాకు వస్తని ఇస్తే నువ్వు నాలుగు వేల రూపాయలు అవ్వతాతలకి ఆసరా కోసం అని ఇస్తే దాన్ని లాక్కుంటున్నావు.
ఇవ్వలే, ఇంకా స్టార్ట్ చేయలేనా?
నాలుగు వందల కోట్లు నాలుగు వందల కోట్లు నువ్వు ఎవరికి తెలియకుండా పంపించినావంట,
ఇది
టెండర్ ఇచ్చినావంట ఎవరికి తెలియకుండా.
మూడు వేల కోట్లు కూడా ఇచ్చింది.
నాలుగు వందల కోట్లు మొన్న మొన్న రీసెంట్గా ఏదో గవర్నమెంట్ వాళ్ళ అందరు సెంట్రల్ ఫండ్స్ వచ్చినాయి, వాళ్ళ బామ్మదికి ఇచ్చింది.
అవును, అది అదే మూడు వేల కోట్లే, అది మూడు వేల కోట్లు.
మరి నీ నీకెన్ని నోటీసులు ఇవ్వాలి? అది ఒక టెండర్ గురించి మాట్లాడుతున్నాను నేను.
ఓకే,
ఒకటి నాలుగు వందల కోట్ల టెండరు, అది టెండర్ లేకుండానే ఇచ్చిందంట. మరి మరి నీ నీకెన్ని నోటీసులు ఇవ్వాలి?
ఏ ఏడ కూడా టెండర్ నోటిఫికేషన్ రాలేదు, ఎవరికి తెలియదు కూడా, ఏ కాంట్రాక్టర్ తెలియదు, ఆ నలుగురు తప్ప.
అదే అవును అవును అవును
ఈయన ఆ నలుగురు ఆ నలుగురు అని పదేళ్ళు మొత్తుకుండుగా, ఇప్పుడు ఇప్పుడే నలుగురు ఇప్పుడే నలుగురు పోషిస్తున్నావు.
అవును ఆమెకు
ఈ చాలా రకాల చాలా మనం మాట్లాడుకుంటూ పోతే తెల్లారి కూడా మాట్లాడవచ్చు. ఆయన మాట్లాడే
అదే దారుణం కదా ఇది. నువ్వు ఇచ్చి ఇచ్చేది లేదు సచ్చేది లేదు కానీ ఉల్టా వాళ్ళని బనాయిస్తున్నావు, బెదిరిస్తున్నావు.
అవును
జనాలు గమనించాలి ఇది.
గమనించాలి. ఇది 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 ఒక అంశం అయితే, మూడో అంశంగా ఈ తెలంగాణను మద్యం మత్తులో ముంచుతున్నటువంటి సర్కారు
టార్గెట్ టార్గెటెడ్ యాభై వేల కోట్లు సంపాదించాల్సిందే.
టార్గెటెడ్. అయితే దీని టార్గెట్ ఎందుకు అంటున్నామంటే, ఇదే ముఖ్యమంత్రి ఈయన ప్రతిపక్ష పీసీసీగా ఉన్నప్పుడు మధ్యమ కేసీఆర్ తాగుబోతుడు అని అనుకుంటూ ముఖ్యమంత్రి అని కూడా నువ్వు ఏ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ తెలంగాణ మొత్తం తాగుబోతులు తెలంగాణ చేసినావని చాలా సందర్భాలు వందల సార్లు అన్నటువంటి పెద్ద మనిషి ఈరోజు వీళ్ళకు లెక్క ఉంది, ఏ ఏ సంవత్సరము ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చింది.
అవును అవును
మనం ఈ నాలుగు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవైలో పదహారు వేల కోట్లు వచ్చింది ప్రభుత్వానికి, ఇరవై ఒకటిలో పంతొమ్మిది వేల కోట్లు, ఇరవై రెండులో ముప్పై రెండు వేల కోట్లు, ఇరవై మూడులో ముప్పై తొమ్మిది వేల కోట్లు వచ్చింది ప్రభుత్వానికి.
అవును
ఈ సంవత్సరము నలభై ఐదు కోట్లు టార్గెట్ పెట్టుకున్నారు. ఈ ఆరు నెలలకి జూన్ చివరి నాటికే ఇరవై మూడు వేల కోట్లు వచ్చింది.
అదే
ఇది ఇది మన లెక్క కాదు, కాగు లెక్క.
అంటే సాలైన ప్రతి నెలకు ఈ మే నెలలో మూడు వేల మూడు వందల పన్నెండు కోట్లు వచ్చిందట.
అదే నాలుగు వేలు కోట్లు రమారమి.
రమారమి ఇరవై మూడు వేల ఈ ఆరు నెలలకి ఇరవై మూడు వేల కోట్లు వచ్చింది.
అవును.
ఆ లెక్కతోటి నలభై ఈ సంవత్సరం నలభై ఐదు వేల కోట్లు రావాలనేది టార్గెట్.
మరి ఇంత ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన మూతబరివి నువ్వు, మరి మళ్ళీ ఎందుకు మందు మీద మందు మీద ఏడుస్తున్నావు?
అవును.
అయ్యా ఏడిసిన మందు మీద.
అయితే అవును.
అరే see, consumption as population grows consumption పెరుగుతుంది, దానికి ప్రపోర్షనేట్గా వస్తుంది. అయ్యాలు వస్తేనేమో ఏడిచినావు, ఇవాళ ఇంత రావాలని గుంజుకోవడానికి ట్రై చేస్తున్నావు.
ఒక కారణమైతే ఉపాధి అవకాశాలు రెండవ కారణం, మూడవ ఆదాయం పెరగడం మూడవ కారణం.
అవును అవును అవును
ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటి గుర్తించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇవాళ చేస్తున్న పని ఏంటి?
అవును. మరి నీకు టార్గెట్కి నాకు నీకు దెబ్బ పడేటట్టుంది. నువ్వు రైతు బంధు ఇవ్వకపోతే వైల్ షాపులకు చెట్ల కొట్టరాలు, నీకు ఇన్ని డబ్బులు ఎట్లా వస్తాయి?
అవును. ఈయన ఏమన్నా అట్లా ఇట్లా రైతు బంధు ఇస్తే ఆడు వైన్స్కి పోయి మళ్ళీ ఇట్లా వస్తున్నాయని.
మరి ఆయన ఇప్పుడు ఏడు రైతు రైతు రుణమాఫీ ఇవ్వకపోతే, రైతు బంధు ఇవ్వకపోతే ఎట్లా కొంటారు? నీ టార్గెట్ ఎట్లా ఫినిష్ అవుతుంది? నువ్వు అచీవ్ అవుతావు టార్గెట్? నువ్వు గవర్నర్ ఇచ్చి టార్గెట్ పెట్టుకుంటే బాగుంటుంది, కానీ అవి ఇవ్వకుండా మళ్ళీ మళ్ళీ పిండాలంటే ఇంట్లో వాళ్ళు ఇంట్లో బంగారం అమ్ముకొని ఇంట్లో బియ్యం అమ్ముకొని తాగమంటున్నావా?
ఇది అవును.
అదే చెప్తున్నా కదా, నువ్వేమి ఇస్తలేవు, బియ్యం పెన్షన్లు ఇస్తలేవు, నువ్వు రైతు బంధు ఇస్తలేవు, రుణమాఫీ చేయలేదు.
ఈయన అవును.
వీటి వాళ్ళు ఎక్కడ తెచ్చుకు తెచ్చి తాగాలి? వాళ్ళ ఇంట్లో బియ్యం బస్తాలు పుస్తలు ఇవన్నీ అమ్ముకొని తాగాలి కదా నువ్వు చెప్పేది.
మీరు రుణమా రుణమాఫీకి బ్రోకర్ పెట్టుకుండు కదా, జీతాలు ఇచ్చి టెండర్ పిలిచిండు, ఆయన ప్రయత్నం చేస్తుండు.
ఇరవై వేల కోట్ల భూమిని పదివేల కోట్లకి అప్పనంగా ఉపచెప్తుండు.
అయితే ఇంకొక అంశం ఏంటంటే ప్రత్యేకమైన అంశం ఇది. మన దేశం మొత్తంలో ఐక్యరాజ్య సమితి ఒక అంచనా వేసింది, ప్రపంచం మొత్తం అంచనా వేసింది. మనం మెయిన్ ఏంటంటే భారతదేశం చైనాను పోల్చింది. ఈ రెండు వేల ఇరవై ఇరవై నాలుగు నాటికి మన జనాభా మన దేశ జనాభా నూట నలభై ఐదు కోట్లు. అదే రెండు వేల యాభై యాభై నాలుగు నాటికి నూట డెబ్బై కోట్లు అవుతాడట.
మంచిది.
రెండు వేల ఒక వంద సంవత్సరానికి మళ్ళీ ఏమవుతుంది, నూట యాభై కోట్లకు వస్తుంది.
అయినా తక్కువ ఏం కాదు, ఇప్పుడు దానికంటే ఎక్కువే.
అయితే ఈ ఈ ఈ సేమ్ టైంలో చైనాలో ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి నూట నలభై ఒక్క కోట్లు.
ఇప్పుడు మనం చైనా నుంచి చైనా గూడ్స్ డెలివరీ డంప్ చేసుకున్నాము.
అవును.
వాళ్ళు ఏం చేస్తారు, ఇండియా నుంచి ఇండియా పీపుల్ డంప్ చేసుకుంటారు.
అయితే
మనం ఎగమతి చేయాలి మనుషులు.
ఇప్పుడున్న ప్రస్తుతం మన నూట నలభై ఐదు, వాట వాళ్ళది నూట నలభై ఒకటి. అదే రెండు వేల యాభై నాలుగు నాటికి మనది నూట డెబ్బై ఉంటే వాళ్ళది నూట ఇరవై ఒకటి అవుతుంది.
అదే అంటున్నా, ఇప్పుడు మనం హ్యూమన్ హ్యూమన్ ఎక్స్పోర్ట్ చేస్తాం.
రెండు వేల ఒక వంద సంవత్సరానికి ఇంకొక ఆశ్చర్యకరం ఏంటంటే వంద సంవత్సరానికి మనదేమో నూట యాభై కోట్లు అయితే వాళ్ళు అరవై మూడు కోట్లు అవుతుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది. వన్ ట్వంటీ వన్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ త్రీకి వచ్చారు. మనమేమో నూట డెబ్బై నుంచి నూట యాభైకి వస్తుంది, ట్వెల్వ్ పర్సెంటే మనది. ఈ ఎంత వ్యత్యాసం ఉన్నది చూడండి, జనాభా విస్ఫోటనం అన్నట్టు ఇది.
<laughs> రైట్ రైట్.
ఇది మిత్రులారా గమనించగలరు. నమస్కారం. జై తెలంగాణ.
జై హింద్.